అయితే మనం బైబిల్ ద్వారా మనం స్త్రీ గురించి ఏ విధంగా బైబిల్ చూపించినది అనేది తెలుసుకుందాం. మరి దీన్ని కొంతమంది వారికి అనుగుణంగా మహిళలపై మలుచుకుంటున్నారు. మరి ఈ రోజున మహిళలపై ఎన్నో దాడుల గురించి మాట్లాడట్లేదు. మరి క్రైస్తవం మీద, ఒక క్రైస్తవ విశ్వాసుల మీద బురద జల్లే ప్రయత్నం మాత్రమే చేస్తున్నారు. ఇది సరైందా? అసలు బైబిల్ ఏమంటుంది మనం చూద్దాము. మరి ఒకటి పేతురు మూడు మూడు నాలుగులో బాహ్య అలంకారాల కన్నా మృదువైన ఆత్మయుక్త స్వభావము ముఖ్యమని మనకి బైబిల్ చెప్తుంది. ఏంటంటే ఇది చర్చల లోపట విశ్వాసులకు చెప్పే పరిశుద్ధత జీవనశైలిపై బోధన, ఇతర మతాల మీద కానే కాదు. ఇది అర్థం చేసుకోవడంలో అవగాహన లోపం మాత్రమే. మరి ఈ వాక్యాన్ని ఎక్కడ కూడా పూలు వేసుకుంటే నరకం వస్తుందని కూడా చెప్పలేదు. ఇది అంతర్గత పరిశుద్ధత మీద మాత్రమే ఉన్న బైబిల్ ఫోకస్ మాత్రమే అర్థం చేసుకోవాలి. మరి విమర్శకులకు ఓ ప్రశ్న, కొన్ని మతపరమైన వ్యక్తులు దీనిని బేస్ చేసుకుని ఇది మహిళల గౌరవాన్ని తగ్గించిందంటూ ఒక విధమైన వివాదాన్ని రేకెత్తిస్తున్నారు కదా. ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజున మహిళలపై అత్యాచారాలు జరిగితే స్పందించట్లేదు, రోషంగా మాట్లాడతారా? మాట్లాడరు. చిన్నారులపై దాడులు జరిగినప్పుడు కూడా ఎంతమంది రోడ్డుకెక్కారు? మరి నిజమైన ఆందోళన ఉంటే మహిళల హక్కుల గురించి రోజు మాట్లాడాలి కదా, ఎందుకు మాట్లాడరు? కానీ మీరు ఏం చేస్తున్నారు? ఒక క్రైస్తవులు మాత్రం ఒక మంచి బోధకులుగా దేవుడు చెప్పిన ఒక మంచి మార్గాన్ని చూపిస్తుంటే అది ఎందుకు మీకు తప్పుగా కనబడుతుందో అర్థం కావట్లేదు. కానీ ఎన్ని విధాలుగా మాట్లాడుతున్నా దేవుడు క్షమ, దయ, ఓర్పునే ఇచ్చి వారి నోటి వెంబట ఒక్క చెడ్డ మాట అయినా రావడం ఎక్కడైనా గమనించారా? అది కదా మంచి మార్గంలో పెట్టడం అంటే, అది కదా మంచి మార్గంలో నడిపించడం అంటే. మరి ఎక్కడ ఉంది? ఏం నేర్చుకుంటున్నారు? ఈ సభ్య సమాజానికి, మీ భావితరాలకి ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? క్రైస్తవ స్త్రీకి ఎంత ప్రత్యేకమైన స్థానం ఇచ్చారో యోహాను నాలుగులో యేసు సమరయ స్త్రీతో మాట్లాడే విధానంలో మనకు తెలుస్తుంది. పునరుద్ధానం జరిగినప్పుడు కూడా ముందుగా కనిపించింది ఎవరికి? స్త్రీలకే కదా. మరి హృదయ పరిశుద్ధత గురించి చెప్పడం విమర్శ కాదు, అది దేవునికి అంకితమైన జీవితం ఎలా ఉండాలో చెప్పడమే. ఇప్పటి